ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి చీర బాగుంది అనిపిస్తుంది అక్కటి కొందాం ఓకే నమస్కారం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది ఎన్కరేజ్ చేద్దామని దీంట్లో మంచి వెరైటీ ఇంకేమైనా ఉన్నాయా అది లాభం లేదు మరి అందరినీ అన్ని డిస్టర్బు చేయడం కరెక్ట్ కాదు Поперћујемо ће. Калер префрес ће, а не што? Калер префрес ће, а не што? Калер префрес ће, а не што? Ја је, ћустиње ми. Ману каје би бово да ћустиње, ја డే కదే కొంచెం ఇది ఎట్లుంది ఇది కూడా మాకు ఎవరికి లేదీ ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఒకటి ఇది ఒకటి డిజైన్స్ ఒకటి ఉంది అది ఒకటి ప్యాక్ వ్యవస్థ తీసుకుంటున్నా ఇది బాగుంది ఎక్కడ నమస్కారం తీసుకోండి ఇట్రా డబ్బులు ఇవాళ